హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఒకసారి ఆ వివరాలు తెలుసుకుందాము. ముందుగా ఏపీ చూసుకున్నట్లయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం అయితే విభిన్న వాతావరణం నెలకొందని అయితే వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే ఇప్పటికే పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. అదే సమయంలో పలు మిగిలిన ప్రాంతాల్లో అయితే కనుక విపరీతమైన వేడిగాలి, ఉక్కపోత అయితే వేస్తుంది. ఆకాశం మేఘావృతమై ఉన్నప్పటికీ కూడా ఉక్కపోతను అలాగే వేడి గాలులు అయితే వీస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం ఏపీలోని అల్లూరు జిల్లా పాడేరులోను అలాగే అరకు ఏజెన్సీ ప్రాంతంలోను అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే శ్రీకాకుళం జిల్లా అనకాపల్లి, కర్నూలులో కూడా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే పడుతోంది. ఇక వర్షాలు లేని కొన్ని ప్రాంతాల్లోనూ అలాగే ఏపీలోని కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, గుంటూరులో ఇలాంటి ప్రాంతాల్లో అయితే కనుక వేడి గాలులతో అయితే కనుక ఆకాశం మేఘావృతమై ఉన్నప్పటికీ కూడా వేడి గాలులు అయితే కనుక వీస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు మొదలైన ఈ వర్షాలు అయితే కనుక ఈ రోజు నుంచి మరో 2 రోజుల పాటు అంటే కంటిన్యూగా 3 నుంచి 4 రోజుల పాటు అయితే కనుక 7, 8, 9, 9వ తేదీలతో పాటు 10వ తేదీలో కూడా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే పేర్కొంది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు కూడా తెలంగాణ మీదుగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉందని, దీని ప్రభావం వల్ల అయితే కనుక ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే వివరించింది. ఇక రానున్న 4 రోజుల పాటు ఈ ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇక పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, అలాగే నంద్యాల జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక అదేవిధంగా మిగిలిన ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. 4 రోజుల పాటు ఈ వర్షాలు పడనున్నాయి. ఇక తెలంగాణలో గత 2 రోజుల క్రితం నుంచి కూడా పలు ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఇక వర్షాలతో పాటు పిడుగులు, మెరుపులు, ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వివరించింది. మే 11 వరకు కూడా ఇలాంటి పరిస్థితే ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.